హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं A M pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ఏఎం పెట్స్ ఛానల్ నెల్లూరు అండి. సో ఇది వచ్చేసి మనకు మజాహర్ భాయ్, మీ అందరికీ తెలిసిందే మజాహర్ పేరు, అలాగే నా పేరు మీద ఛానల్ అనేది ఉంది. సో ఇక్కడ ఈ కోళ్ల కోసంగా ప్రత్యేకంగా ప్రతి శుక్రవారం ఆదివారం ఇక్కడ మనకి పుంజులు అనేవి వస్తూ ఉంటాయి. వీటి కోసంగా క్రియేట్ చేసిన ఛానల్. కోళ్ళకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి ఛానల్స్ చేయాలంటే. ఇక మీద వీడియోస్ కూడా మారుతూ ఉంటాయి, మీరు పంపించే వీడియోస్ కానీ సంత వీడియోస్ కానీ కొద్దిగా మార్చి తీయడానికి ట్రై చేస్తా ఉన్నాం. సో మజాహర్ భాయ్ గారి దగ్గర ఈరోజు ఎన్ని పుంజులు ఉన్నాయి భాయ్? మొత్తం ముప్పై పుంజులు అనేవి ఉన్నాయండి.
అన్న ఒక ముప్పై పుంజులు దాకా ఈ వారం.
వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఏ రంగు పుంజులు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్ మజాహర్ భాయ్ గారితో మాట్లాడుకుందాం. ఎన్ని పుంజులు ఉన్నాయి, స్టార్టింగ్ ధర ఎంత ఉంది, ట్రాన్స్పోర్ట్ ఎలా పంపిస్తారు, వీటి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అస్సలాము అలైకుం మజాహర్ భాయ్, కైసా భాయ్, ఖైరత్?
భాయ్ వాళ్ళ ఇస్లాం భాయ్, అల్లా ఫజల్, అల్లా కా దువా భాయ్.
సో బ్రదర్, మన దగ్గర ఎలాంటి పుంజులు ఉన్నాయి, వాటి ధరలు స్టార్టింగ్ ఎలా ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఎంతవరకు పంపిస్తారు, ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కోసం.
చెప్తాం భాయ్. సొప్పు సలాం భాయ్. అన్న అందరికి నమస్తే అన్న. ఈరోజు వచ్చేటప్పటికి మన దగ్గర ఆదివారం అన్న ఒక ముప్పై పుంజులు దాకా అయితే ఉన్నాయన్న. సింగిల్ బాడీ పుంజులు ఒక ఒక ఐదు ఆరు ఉండే, అన్ని డబుల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయన్న. మూడు వేలు కాడి నుంచి పుంజు ధర మూడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు లాస్ట్ అన్న. ఎనిమిది వేలు దాకా లాస్ట్. ట్రాన్స్పోర్ట్ ఎవరు వస్తే మీకు ఊరికి బస్సు అవైలబుల్ ఉంటే బస్సు పంపిస్తాను, ట్రైన్ అవైలబుల్ ఉంటే ట్రైన్ పంపిస్తాను. బస్సు అయితే సపరేట్గా ఉంటుంది, ట్రైన్ అయితే సపరేట్గా ఉంటుంది అన్న.
చార్జెస్ అన్న?
చార్జెస్ అనేది మూడు వందల నుంచి ఐదు వందలు లాస్ట్ అన్న, ఐదు వందలు ఆరు వందలు లాస్ట్ అన్న. డిస్టెన్స్ బట్టి అనమాట, దగ్గర దూరం బట్టి అనమాట.
సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో ఉందండి. మనకు రైల్వే స్టేషన్ నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది, బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అలా ఉంటుంది అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్ ప్రైజెస్ అనేసి చెప్తా ఉంటాను, అది ఎందుకు అనేది ఒకసారి అది కూడా చెప్పేద్దాం అన్న గారు, మీరే చెప్పండి అది.
అన్న ఫైనల్ ప్రైస్ ఎందుకనేది మనకి ఫోన్ కాల్స్ అనేవి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్న. చిన్న చాలా మంది చాలా చాలా మంది టైం పాస్ కోసం చేస్తూ ఉంటారు, చాలా మంది చిన్న పిల్లకాయలు చేస్తూ ఉంటారు, కొనే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అందరికైతే సమాధానం చెప్పలేము పోను. అందుకనేది ఏంటంటే ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి బేరాలు లేకుండా ఒకే రేటు ఫిక్స్డ్ రేట్ అని చెప్పాల్సి వస్తుంది అన్న. అందుకని ఇంకేం లేదన్న.
సో దీని దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం మనం.
అన్న
సో ఈ పుంజు డీటెయిల్స్ ఏముందన్న?
అన్న ఇది వచ్చేటప్పటికి ఎర్ర కక్కిర వస్తుంది అన్న, కోడి కక్కిర కూడా అనొచ్చు. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. ఎట వాటంలో క్రాస్ అనేది వచ్చేటప్పటికి మంచి వాటం అయింది, చాలా బాగుంటుంది రంగు వచ్చేటప్పుడు.
క్రాస్ పడింది. ఫైనల్ ప్రైస్ అన్న?
ఫైనల్ వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నా, ఎనిమిది వేలు ఫైనల్ అన్న, ఎనిమిది వేలు ఫైనల్ పడిపోతుంది.
ఎనిమిది వేలు ఫైనల్ ప్రైస్. పక్కడే నికా. సో కనిపించే పుంజు వచ్చేటప్పటికి మీకు డేగలోకి వస్తుందండి, కాకి డేగ, కాకి డేగలోకి వస్తుంది. పుంజు అయితే చాలా మంచి హైట్లో సైజ్ బాగుంది. సో మజాహర్ కాకుండా నేను వీడియోస్ తీస్తా ఉన్నాను అనమాట, మజాహర్ బాయ్ కాకుండా. సో పుంజు వచ్చేటప్పటికి ఇది ఏడు వేలు అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. ఇది సెవెన్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు. ఇలాంటి పుంజులు ఒక ముప్పై ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు అందుబాటులో ఉంది. పుంజు మాత్రం చాలా ఎక్సలెంట్ గా నిలబడి ఉందండి ఇది. సో దీని రంగు వచ్చేటప్పటికి పాల అబ్రాస్ అండి, మంచి ఎత్తులో ఉంది. సో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది భయ్ ఇది.
గోజారత
సో ఇది వచ్చేసి పాల అబ్రాస్ అండి. పుంజు వచ్చేటప్పటికి మీరు చూడొచ్చు ఎలా ఉందనేది. సో థంబెల్ కి దీన్నే యూస్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. సో చాలా ఎక్సలెంట్ గా ఉంది పుంజు వచ్చేటప్పటికి. ఏజ్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, టూ ఇయర్స్ ఉంటుంది భయ్, ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం.
సో పుంజు క్వాలిటీ బై ఫ్రేమ్ ఒకసారి ఇటు చూపించండి బై, పుంజు ఎట్లా నిలబడి ఉండేది అనేది ఎక్సలెంట్ గా ఉంది. సో ప్రైస్ దీనికి వర్త్ అవుతుంది, వర్త్ రాజా వర్త్ అన్నట్టుగా దీనికి ఆయన ఎంత చెప్పినా కానీ వర్త్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేలు బై.
అన్న ఎనిమిది వేలకి ఇచ్చేస్తాను.
సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేలు. పాల అబ్రాస్ మంచి ఎత్తులో ఉంది.
పదిహేను పదహారు వేలు అమ్ముతారు నా ఇదే పెట్టమారు అందులో.
అవును, అదైతే పక్కా. పుంజు అయితే మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంది ఇది. సో ఇలాంటివి ఇంకా ఉన్నాయి, చెప్పినట్టుగా ముప్పై ఉన్నాయి, ముప్పైలో ఇంకా వస్తా ఉంటాయి ఇలాంటివి. సో ఫోటో కోసం కూడా ఒకసారి ట్రై చేద్దాం బాయ్. చూడండి బాయ్, ఫ్రేమ్ బాగా వచ్చిందా?
ఫోటో కదా మరి చింది పడుకు బందం.
సో ఈ పుంజు చూడొచ్చున షేప్ మీరు ఎట్ట నిలబడి ఉండేది అనేది. సో పుంజు అయితే మనకు ఆటగాళ్ల కోసంగా బెస్ట్ గా ఉంటది. సో ఓపెన్ గా చెప్పలేము ఏం ఆట అనేది. సో ఆటగాళ్ల కోసంగా బెస్ట్ గా ఉంటది. లైట్ వెయిట్ లో ఉంది, మంచి స్పీడ్ గా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఆరు వేల ఐదు వందలు అనేది ఫైనల్ ప్రైస్ దీనికి చెప్పేస్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది కొద్దిగా మీకు కనిపిస్తా ఉంది మెట్టవాటం క్రాస్ అనేది. ఎక్సలెంట్ గా ఉంది పుంజు, లైట్ వెయిట్ లో ఉంది. ఆ మొదటిది మందే ఉంటది, అటాక్ కనుక చేస్తే మందే ఉంటది, అలా ఉందన్నమాట. సో ఆటగాళ్ళకైతే బెస్ట్ పుంజు అనేసి మనం చెప్పుకోవచ్చు అన్న, ఇంతకంటే ఇంకేం చెప్పలేము. Six thousand five hundred final price అండి ఇది. సో ఇది వచ్చేసి అబ్రాస్ అండి, డబుల్ బాడీ పుంజు ఇది అబ్రాస్ వచ్చేసి. సో పట్టాగానే చెప్పుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా ఏజ్ అనేది ఉంటుంది. సో పుంజు అయితే చాలా హెవీ సైజ్ లో ఉంది, అంటే వెయిట్ రూపంలో హెవీగా ఉంది, లావు కాళ్ళు, హెవీ బాడీ. సో బాగుంది పుంజు వచ్చేటప్పటికి. Six thousand five hundred by final price వచ్చేసి సిక్స్ థౌసండ్ మీద ఫైనల్ ప్రైస్ అనేసి చెప్పినారు.
సిక్స్ థౌజండ్
సో పుంజులు ఎక్కువ ఉన్నాయి, వీడియోలు ఎక్కువ ఉన్నాయి, అందుకనేసి మజాహర్ భాయ్ బదులుగా నేను వచ్చి మాట్లాడుతున్నాను. సో ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉంది, కర్ణాటక ఓన్లీ బెంగళూరు వరకే ట్రాన్స్పోర్ట్ ఉందన్నమాట. సో ఇటు వైజాగ్ వరకు ట్రైన్ బస్ సర్వీస్ ఉంది, హైదరాబాద్ వరకు బస్సు ట్రైన్ సర్వీస్ ఉంది, కర్ణాటక ఓన్లీ బెంగళూరు వరకే సర్వీస్ ఉందన్నమాట. ఇటు కడప కర్నూలు ఇదంతా వెళ్తా ఉంటాయి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇలాంటివి ఇంకా ఉన్నాయి పుంజులు, మొత్తం చూసుకుని వద్దాం ఒకసారి. సో ఇది వచ్చేసి ఎర్ర నెమిలి అండి. సో పెట్టమారులోకి వస్తుంది. ఇది కూడా మనకు సైజ్ బాడీ చాలా హెవీగా కనిపిస్తుంది. ఎర్రని పెట్టమారులోకి వస్తుంది. పుంజు మాత్రం లావు కాళ్ళు, మంచి సైజ్, చాలా హెవీగా కనిపిస్తుంది పుంజు వచ్చేటప్పటికి. ఛే హజార్ కా ఫైనల్ దామ్. సో సిక్స్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు. పుంజు అయితే మీరు చూడొచ్చు, ఎర్ర నెమిలి పెట్టమారులోకి వస్తుంది. మంచి హైట్ ఉంది, ఇరవై నాలుగు ఉంది బై, ఇరవై మూడు ఇరవై మూడు పైన అనేది ఉంది.
ఇరవై మూడు పైన హైట్ ఉంది.
సో ఇరవై నాలుగు దగ్గర దగ్గర అనేది ఉంది. సిక్స్ థౌసండ్ అనేది ప్రైస్, చాలా బాగుంది పుంజు. పెట్టమారండి ఇది. సో ఈ పుంజు వచ్చేటప్పటికి ఫస్ట్ బరువు గురించి మాట్లాడుకోవాలి. ఒక ఫైవ్ కేజీస్ అనేది ఉంటుందండి, ఐదు కేజీల దాకా ఖచ్చితంగా ఇది బరువు ఉంటుంది. హెవీ బాడీ, హెవీ సైజ్ లో అనేది ఉంది. సో ఇది కోడి కక్కిర కూడా అనొచ్చు, తెల్ల కక్కిర కూడా అనొచ్చు. సో చాలా హెవీ సైజ్ లో అనేది ఉంది.
ఇది ఫైవ్ కేజెస్ అనేది ఈజీగా ఉంటుంది బరువు వచ్చేటప్పటికి. ఏజ్ కూడా ఒక one and half year two years దాకా ఉంటుంది. ఐదు వేలు అనేది ఫైనల్ ప్రైస్. ఫైనల్ ప్రైజెస్ ఎందుకు చెప్తున్నాం అనేది మీరు మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోవాలా, కాల్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. సో ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నాం. మీరు దీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పంపించండి నెంబర్కి, కనిపించే నెంబర్కి. సో ఫైనల్ ప్రైస్ కింద ఉంటుంది. మీరు అమౌంట్ పంపించిన గంట రెండు ట్రాన్స్పోర్ట్ అనేది మీకు చేసేస్తారు. ఎయిట్ థౌసండ్ ఫైనల్ ప్రైస్ అయిపోయి.
ఓకే
ఈ కనిపించే అబ్రాజ్ కూడా చాలా చురుగ్గా ఉందండి, మంచి స్పీడ్ గా ఉంది. చురుగ్గా ఉండడం మీన్స్ వచ్చేసి చాలా స్పీడ్ గా ఉంది. ఏజ్ ఇది కూడా చాలా తక్కువగానే ఉంది, one year almost one and half year లోపల అనేది ఉంటుంది. సో దీనికి కూడా ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పేస్తున్నారు. సో చాలా స్పీడ్ గా ఉంది, యాక్టివ్ గా ఉంది అబ్రాస్. ఇది కూడా ఇష్టపడే వశంగా ఈ రంగుకి ఆ స్పీడ్ కి చాలా బాగుంది అనమాట. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్. ఇది ఆరు వేల అనేది ఫైనల్ ప్రైస్. మీకు దీని గురించి కొద్ది వీడియో కావాలంటే అన్నగారిని చెప్తే మీకు పంపిస్తారు. వీడియో పంపించడం కొద్దిగా లేట్ అవుతుంది, అది కొద్దిగా గమనించాలా మీరు. ఓకే. సో కనిపించే పొడకోడి అండి, ఇది కూడా మనకు హెవీ సైజ్ లో ఉంది. కాళ్ళ కాడి నుంచి బాడీ దాకా హెవీ సైజ్ లో ఉంది. దీని ప్రైస్ కూడా సిక్స్ థౌసండ్. ఇది నిలబడటం లేదు, అందుకనే తొందరగా పంపించేద్దాం. వేలు అనేది దీని ఫైనల్. చాలా రీడింగ్ యూస్ ఎగిరి కనుక వేసిందంటే చాలా హెవీగా ఉంది ఇది పుంజు వచ్చేటప్పటికి. సిక్స్ థౌసండ్ మీద ఇది ఫైనల్ ప్రైస్ ఉందండి ఇది.
నికల్
సో రసంగీలు చాలా తక్కువ వస్తున్నాయి మధ్య కాలంలో. ఈ రోజు ఒకటే, ఇది కూడా నిలబడడం కష్టంగా. సిక్స్ థౌసండ్ ఫైనల్ చెప్పినారు దీనికి, ఇది కూడా నిలబడదు. సో చాలా తక్కువ వచ్చిన రసంగి, వచ్చిన వాటిలో ఇది సిక్స్ థౌసండ్ మీద ఫైనల్ ఉందండి, నిలబడటం లేదు, తొందరగా అవుతాం దీన్ని.
నల్లకట్ట రస
సో ఇంకా ఇది వచ్చేటప్పటికి కోడి కక్కిర అండి. ఇది కూడా మనకు మంచి సైజ్ లో అనేది కనిపిస్తా ఉంది. సో దీని ప్రైస్ కూడా almost six thousand five hundred దాకా అనేది ఉంది. సో పుంజు చూడడానికి చాలా యాక్టివ్ గా కనిపిస్తుంది. ఏజ్ ఆల్మోస్ట్ ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఏజ్ అనేది ఉంటుంది, వన్ ఇయర్ లోపలే.
వన్ ఇయర్ లోపలే.
So one and one year లోపల అనేది కోడి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్. చాలా యాక్టివ్ గా కనిపిస్తుంది పుంజు వచ్చేటప్పుడు. మీరు కోడి కక్కిరండి, ఛే హజార్ పాంచ్ సో ఫైనల్ ప్రైస్ కదా. ఇది వచ్చేసి పట్టిడా అండి. సో ఎర్ర నెమిల్లోకి వస్తుంది. సో పుంజు అయితే చాలా యాక్టివ్ గా స్పీడ్ గా ఉంది పుంజు వచ్చేటప్పటికి. సో కాళ్ళు బ్లాక్ కలర్ లో ఉన్నాయి, పుంజు మాత్రం చాలా లైట్ వెయిట్ లో ఉంది, చాలా స్పీడ్ గా కనిపిస్తా ఉంది. సో దీని ధర వచ్చేటప్పటికి మనకు six thousand by six thousand final price కింద చెప్పినారండి. సో చాలా యాక్టివ్ గా ఉంది, వేరే పుంజుని చూస్తే నిలబడటం లేదనమాట, ఎగురుతా ఉంది, ఆ రకంగా ఉంది ఇది. ఛే హజార్ కా ఫైనల్ ప్రైస్ అయిపోయి ఇసుక ఎర్ర నెమలి, ఇది పట్టిడాలోకి వస్తుందండి ఇది వచ్చేటప్పటికి. సో ఇది కూడా మనకు వన్ ఇయర్ లోపల అనేది ఉందండి. రసంగి వచ్చేటప్పటికి ఒక సంవత్సరం సంవత్సరం లోపల అనేది వయసు ఉంటుంది. సో మంచిగా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఛే హజార్ కా భాయ్ పాంచ్ హజార్.
పాంచ్ హజార్.
సో ఫైనల్ ప్రైజ్ అండి. మనం ఫైనల్ ప్రైస్ ఎందుకు చెప్తున్నాను అనేది రిక్వెస్ట్ గా మీరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతిసారి అరే వీడియోలో ధర చెప్పేశాడు ఏంది అంత డిమాండ్ అనేది కాకుండా అర్థం చేసుకోండి మీరు, ఎందుకంటే కాల్స్ ఎక్కువ వస్తా ఉన్నాయి. అందుకనేసి నా వీడియోలో ఫైనల్ ప్రైస్ కింద చెప్తా ఉన్నాను. మీకు పుంజు నచ్చితే దీని స్క్రీన్ షాట్ తీసి ఆయన పంపించండి. ఫైనల్ ప్రైస్ వచ్చేసి దీనికి ఫైవ్ ఫైవ్ థౌసండ్ అనేది చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఓన్లీ బెంగళూరు వరకు అందుబాటులో ఉంది. Transport by road, train available ఉందండి. ఫైవ్ థౌసండ్ కదా అమ్మ. ఇది పుంజు హైట్, ఈ పుంజు హైట్ గురించి మాట్లాడుకోవాలంటే ఇరవై నాలుగు దాకా ఉంది, ఇరవై నాలుగు పైన ఉండొచ్చు పుంజు వచ్చేటప్పటికి. సో పుంజు వచ్చేటప్పటికి క్యానమ్లీ భయ్యా. సో పుంజు వచ్చే ఆన్కరే మా కట్టుకెళ్ళతులే. ఇది కాకి నెమలి అండి. ఎత్తు దీని హైట్ గురించి మాట్లాడుకోవాలా, ఏజ్ కూడా తక్కువే ఉంది, ఇరవై నాలుగు పైనే పుంజు అనేది ఉంది. చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఇప్పుడు చూడొచ్చు మీరు, హైట్ ఇరవై నాలుగు పైన అనేది ఉంది. ధర క్యా బతా ఖా భాయ్ ఇస్కా?
ఆరున్నర final.
So six thousand six thousand five hundred అనేది దీనికి ఫైనల్ ప్రైస్ చెప్పినారండి. సో ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంటుంది. छह हजार पाँच सौ का फाइनल दाम है। मुर्गा तो काफी अच्छा है, देख सकते हैं आप। चौबीस पर का हाइट है, ये काफी खूबसूरत है। కాకి నెమిల్లోకి వస్తుంది పుంజు వచ్చేటప్పటికి. వన్ ఇయర్ లోపలే ఏజ్ అనేది మనకు కనిపిస్తా ఉంది. సో ఇది పచ్చకాకిలోకి వస్తుంది అండి. సో నల్ల కన్ను, నల్ల కాళ్ళు, సో బాడీ షేప్ అనేది చాలా బాగా కనిపిస్తా ఉంది ఇది. సో దీని ధర వచ్చేటప్పటికి సిక్స్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పేస్తున్నారు అనమాట. సో పుంజు వచ్చేటప్పటికి చాలా యాక్టివ్ గానే కనిపిస్తుంది. సో పచ్చకాకిలోకి వస్తుంది. పుంజు భారీగా ఉంది, మీడియం సైజ్ లో ఉంది, మంచి ఎత్తు జాడు బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, సిక్స్ థౌసండ్ ఫైనల్ ప్రైస్ ఇస్తా. ఇంకా లేదు. ఇది వచ్చేసి సేతువ పెట్టమారులోకి వస్తుందండి. ఇది ఇదే పూల పొడ నల్లబొట్ల సేతువ, నల్లబొట్ల సేతువ పెట్టమారులోకి వస్తుంది.
నల్లబొట్ల చేతిలో నల్లబొట్ల.
పుంజు మంచిలో ఉంది, కానీ ఇది నిలబడడం అయితే ప్రస్తుతానికి ఇలా నిలబడి ఉంది. మంచి హైట్ లో ఉంది, వెయిట్ కనిపిస్తా ఉంది. ఛే హజార్ కదా ఇస్కా భీ. సో సిక్స్ థౌసండ్ అనేది దీన్ని కూడా ఫైనల్ ప్రైస్ చెప్పినారు. ఇది సరిగ్గా నిలబడటం లేదు కదా, తొందరగా తీసేద్దాం దీనికి. సేతువ నల్లబొట్ల సేతువ అది సిక్స్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ అండి.
ఓకే.
సో ఇది కూడా వచ్చేసి మనకు కాకి నెమలండి. మంచి హెవీ సైజ్ లో అనేది ఉంది, కనిపిస్తుంది. వెయిట్ కూడా ఉంది, సైజ్ కూడా ఉంది, చాలా హెవీ సైజ్ లో కనిపిస్తుంది మనకు చూడొచ్చు. సో దీని ధర కూడా మనకు వచ్చేటి ఆరున్నర వెయ్యి అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారండి. Six thousand five hundred. పుంజు మాత్రం చాలా హెవీ సైజ్ లో ఉంది. ముప్పై పుంజులు ఉన్నాయి కాబట్టి తొందరగా మాట్లాడాల్సి వస్తుంది. సో పుంజు మీరు చూడొచ్చు, క్వాలిటీ ప్రకారంగా మంచిగా హైట్ గా బాగా కనిపిస్తుంది. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దీని ఫైనల్ ప్రైస్. దీన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయవచ్చు. మనకు సైజు చాలా హెవీ సైజ్ లో కనిపిస్తుంది. కాకి డేగలాగా వస్తుంది. మీరు పుంజు అనేది చూడొచ్చు ఒకసారి. మంచి గంభీరంగా ఉంది, సైజ్ కూడా హెవీగా ఉంది. ఏజ్ కూడా మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ రేంజ్ లో అనేది ఉంటుంది. సో దీని ప్రైస్ కొద్దిగా తక్కువగానే చెప్పినారు, సిక్స్ థౌసండ్ చెప్పి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారండి. సో కాకి డేగలోకి వస్తుంది, సైజు బాగుంది, హెవీ సైజ్ గా ఉంది. పుంజు మీకు one and half year age అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకు విడికాళ్ళదండి, డేగా వచ్చేసేటప్పటికి. సో పుంజు చాలా యాక్టివ్ గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా విడికా ఒకటి మాట ప్రస్తుతానికి మన దగ్గర. దీని ధర వచ్చేటప్పటికి సెవెన్ థౌసండ్ దాకా చెప్పేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి ఇచ్చేస్తాను అంటున్నారు. మరీ మరీ చెప్తాను సార్లు ఎందుకు ఫైనల్ చెప్తున్నానంటే, సో వీడియోలు తొమ్మిది గంటలకేమో స్టార్ట్ చేసాం. ఎంత అయింది బై టైం ఇప్పుడు?
ఇప్పుడు అయిపోయిందన్న
పది అయిపోయిందా?
పదకొండున్నర.
పదకొండున్నర. తొమ్మిది గంటలకి అట్లా వీడియో స్టార్ట్ చేస్తే పదకొండున్నర అయింది టైం. ఇంకా వీడియో షూట్ కంప్లీట్ కాలేదు. ఈ కొద్దిపాటి గంటల్లోనే కొన్ని వందల ఫోన్స్ వచ్చేస్తున్నాయి అనమాట. వాటన్నిటికీ మళ్ళీ కాల్ చేయాలా, జవాబు చెప్పాలా, మళ్ళీ మీరు వీడియోలు వదిలిన తర్వాత మీరు కాల్ చేస్తారు, మీకు చెప్పాలా, ఆ రకంగా ఫైనల్ ప్రైజెస్ అని చెప్తున్నాం. సిక్స్ థౌసండ్ ఫైవ్ ఫైనల్ వీడియోలో అర్థం చేస్తున్నాను.
ఇది ఇరవై రెండు ఎత్తు ఉందండి ఎర్రనేమిలో వచ్చేటప్పటికి. సో మీడియం సైజ్ పుంజుల్లో ఇది కూడా ఒకటి మనకు. సో ఇరవై రెండు ఎత్తు ఉంటుంది, చిన్న సైజులో ఉంది పుంజు వచ్చేటప్పటికి, ఎర్ర నెమిల్లోకి వస్తుంది. సో నాలుగు వేలు బై, సో ఫోర్ థౌజండ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు.
నాలుగు వేలకి ఫైనల్.
మీరు దగ్గరలో ఉండే వాళ్ళు ఉంటే వచ్చి చూసుకునేసి ఇక్కడే తీసుకుని పోవచ్చు. దూరం ఉండేవాళ్ళు మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీరు అమౌంట్ పంపించిన వన్ అవర్ టూ అవర్స్ కల్లా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేసేస్తాం. చార్ హజార్ కా ఫైనల్ దామ్ హై బై ఇస్కా, ఫోర్ థౌజండ్ ఫైనల్ ప్రైస్.
తీ
సో ఇది కూడా మనకు మీడియం సైజ్ పుంజు అండి, సేతువ వస్తుంది, నల్లబొట్ల సేతువ. సో వన్ ఇయర్ అలాగే ఉంటుంది, ఇంకా లోపలగానే ఉండొచ్చు. సో మీడియం ఇరవై రెండు ఇరవై మూడు సైజ్, మూడు వేల అనేది ఫైనల్. ఇది వచ్చేసి ప్రైస్ టూ త్రీ అనేది ఉంటుంది.
తీసేయి.
ఇది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉందండి ఈ పుంజుకు వచ్చేటప్పటికి. సో ఇది ఉన్న వాటిల్లో అన్నిటికంటే చిన్నది ఉంది. సో ఎర్ర నెమిల్లోకి వస్తుంది ఇది వచ్చేటప్పటికి, పెట్టమారు వస్తుంది. సో మీడియం సైజ్ కాదు, చిన్న. సో విత్ ట్రాన్స్పోర్ట్ త్రీ అనేది పంపిస్తానని చెప్తున్నారండి. మూడు వేలకి పెట్టమారు, ఎర్ర నెమిల్లో పెట్టమారు, అందుకని త్రీ థౌజండ్లో విత్ ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తానని చెప్తున్నారు. ఇది మైలాలోకి వస్తుంది, ఓన్లీ మైలా, గరుడ మైలా భాయ్, ఓన్లీ మైలా, మైలాలోకి వస్తుంది.
మహిళ.
ఇది విడికాళ్ళలోకి వస్తుంది. ఇది కూడా మనకి ఇరవై మూడు అలా ఉంటుంది ఎత్తు వచ్చేటప్పటికి. వెయిట్ కూడా బాగానే కనిపిస్తుంది. ఏజ్ మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ రేంజ్లో అనేది ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred by ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైనల్ ప్రైస్ చెప్పినారు.
అవును భాయ్.
మైలా కుదురుగా నిలబడుకుని ఉంది ప్రస్తుతానికి, విడికాళ్ళలోకి వస్తుంది.
మహేష్ అన్న కాదు.
ఇది కూడా మంచి యాక్టివ్గా కనిపిస్తుంది పుంజు వచ్చేటప్పటికి. సో ఇది కక్కిర కూడా అనొచ్చు, తెల్ల నెమలి కూడా అనొచ్చు. సో రెండు మిక్స్ అయ్యి కనిపిస్తుంది.
అండేకైనా ఉంది ముంచు.
పుంజు అయితే మనకు చాలా బాగానే కనిపిస్తా ఉంది ఇది. సో ఇది మనకు వీడియోలో వచ్చేసి చివరి పుంజు. ఏం చెప్పినారు భయ్ ఇది?
నాలుగు వేలు ఫైనల్.
సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అనేసి చెప్పినారు. మొత్తం ముప్పై పుంజులు, నలుగురు యూట్యూబర్స్ మాట్లాడతాను నేను. సో ఇది ఫైనల్ గా ఫోర్ థౌజండ్ అనేది ఫైనల్ ప్రైస్ ఉంది. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంది. రిందే అర్హత అయితే నేను నికాలలో సో సో మొత్తానికి వచ్చేటప్పటికి ముప్పై పుంజులు, నలుగురు యూట్యూబర్.
ఓకే.
తొమ్మిది గంటల నుంచి వీడియో స్టార్ట్ చేస్తే పన్నెండు గంటల దాకా టైం అయిపోయింది. సో ఇప్పుడు దాకా కవర్ చేసుకుంటే ఇంకా అవ్వలేదు. ఒక్కసారి ఫ్రేమ్ అటు చూపించండి, ఇంకా అవ్వలేదు, ఎడిటింగ్ లో ఉన్నాయి వీడియోస్.
ఎడిటింగ్
సో ఇంకా కొన్ని వీడియోస్ షూట్ చేయాల్సి ఉన్నాయి. కోళ్ళు పిల్లలు పుంజులు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ మళ్ళీ షూట్ చేయాల్సినట్టు ఉన్నాయన్నమాట.
ఇదో
సో ఆ రకంగా చాలా పని ఉంది ఇంకా తీయడానికి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కాల్స్ అనేటివి ఆయన తీసుకునేసి ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పుకుంటా వస్తారు. సో అర్థం చేసుకోండి, మీరు ఎందుకు ఫైనల్ ప్రైస్ చెప్తున్నాం, మా దగ్గర పుంజులు ఉన్నాయి, మేము చెప్పిందే ధర అనేసి కాదు. సో ఇక్కడ మీరు చూసారు, ఇప్పుడు నలుగురు యూట్యూబర్స్ ఉన్నారు, ముప్పై పుంజులు ఉన్నాయి, వీటికి వీడియోలు, వీళ్ళందరికీ సమాధానాలు, ఇవన్నీ అయిపోయిన తర్వాత కొద్ది మంచి చెడ్డలు ఇవన్నీ చూసుకునేటప్పటికి మధ్యాహ్నం అయిపోతుంది. సో తర్వాత మీరు కాల్ చేస్తే మీ అందరికి ప్రతి ఒక్కరికి జవాబు చెప్పాలా, ఫస్ట్ ఇక్కడ వచ్చిండే కాల్స్కి జవాబు చెప్పాలా.
ఆదివారం మధ్యాహ్నం దాకా కొంచెం బిజీగా ఉంటాం. మధ్యాహ్నం నుంచి ఫ్రీగానే ఉంటాం. మధ్యాహ్నం నుంచి మీరు ఎప్పుడు చేసినా మనం ఫోటోలు అన్ని వీడియోలు అన్ని పెడతా ఉంటాం. మీకు నచ్చిన కోళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఇచ్చేస్తూ ఉంటాం. మీకు నచ్చిన కోళ్ళు ఏది కావాలన్నా వెంటనే సెలెక్ట్ చేసుకొని ఆదివారం పన్నెండు ఒంటి గంటకల్లా వీడియో మొత్తం కంప్లీట్గా వచ్చేస్తుంది. అదేనా?
సో అలా ఉంది పరిస్థితి, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.
సో మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే, మీరు పంపించినాక, మీరు అమౌంట్ పంపించినాక వన్ ఆర్ టూ అవర్స్లో మీకు వెహికల్ ఆ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి బస్సు కానీ ట్రైన్ కానీ ఉందంటే పంపించేస్తారు, లేదంటే సాయంత్రానికి మీకు పంపించేస్తారండి. సో I hope మీకు
ఆల్మోస్ట్ సాయంత్రం ప్యాకింగ్ అయితే వీడియోలు పెడతాం, మధ్యాహ్నం పువ్వులు అయితే పెట్టము, ఎందుకంటే హీట్ ఉన్నాయి కాబట్టి. ఆల్మోస్ట్ నైట్కి సాయంత్రానికే పెడతాం, మీకు మార్నింగ్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటాం మీరు. okay.
So thank you అండి.